కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం. ఇది రేణిగుంట మండలంలో పోలీస్ స్టేషను వెదల చెరువు గ్రామస్తులు. వెదల చెరువులో మీకు ఇప్పటికే చెప్తూ వస్తున్నాము, అక్కడ చర్చి మీద దాడి చేశారు. ఎస్టీల మీద దాడి చేసి వాళ్ళని చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఒక కూలి ఏం పని చేస్తారు మీరు మామూలుగా? పాస్టర్ అన్నారు,
కూలి పని.
కూలి పనికి పోతారు. ఏం పేరు మీ పేరు? అశోక్. అశోక్ మామూలుగా కూలి చేసుకొని ఆ తర్వాత దేవుని ప్రార్థన చేసుకుంటూ ఆ బోధనలు చేస్తుంటారు మిగిలిన టైంలో. ఆ ఈ అశోక్ గారు ఏం జరిగింది అక్కడ?
అది ఏం జరిగిందంటే సార్, మామూలుగా క్రైస్తవులు ఉండకూడదని మాట్లాడుతున్నారు. మేమేం చెప్పామంటే, మేము క్రైస్తవులు అనేది కాదు కానీ మేము మీ పట్ల ఏదైనా తప్పు చేసామా, మీ పట్ల మేమేమైనా అపరాధం చేసామా, అది ఏదన్నా చెప్పండి అంటే అదంతా కాదు, మీరు ఉండకూడదు, మీరు ఇక్కడ ఉండడానికి ఆ హక్కు మీకు లేదు, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చెప్పడం మొదలుపెట్టారు. దాన్ని బట్టి మేము అప్పటికి మేము ఎంతో వాళ్ళని బతిలాడడం అడిగాం. అడిగేదానికి మా మాట ఒక్కటి కూడా ఏం కూడా తీసుకోలేదు. మా మీద కాకరించి ఊయడం కూడా జరిగింది. ఎందుకంటే మూసారు కూడా.
కాకరించి ఊసి మూసారా?
ఎందుకంటే ఇది మమ్మల్ని ఎంతో దరిద్రులు అని చెప్పి మాట్లాడారు. ఎందుకంటే మేము క్రైస్తవులు అని చెప్పి మాతో ఎంతో హేళన చేసి మమ్మల్ని దరిద్రులు అని చెప్పి కాకరించి ఊసి, రెండోది మాతో ఎవరు కలవకూడదు, వాళ్ళ పనులు కలవకూడదు, వాళ్ళతో ఎవరు సమాసం ఉండకూడదు అని చెప్పి చేశారు. అప్పటికి మేము వాటి విషయంలో కూడా వారి పైన ఏ కోపపడక మేము సహించుకుని కొద్ది రోజులు మేము అలాగే ఉన్నాం. కానీ ఇప్పుడు మేము ఎన్ని చేసినా వాళ్ళు వెళ్ళడం లేదని చెప్పి మా మీద కొంతమంది అంటే అక్కడ దాడి చేయడానికి వచ్చారు. మీరు ఉండకూడదు, మీరు వెళ్ళిపోవాలని చెప్పి మా మీద గొడవ చేశారు. అప్పటికి సంఘం మీద అనే గ్రామస్తులు అందరూ మా మీద తిరుగుబాటు చేశారు. చేసి మా మీద చెప్పిన తర్వాత అప్పటికి మేము ఏం మాట్లాడలేదు. అయినా మాట్లాడకపోయినా మీరే అని మా మీద ఇంకా మేము ఎన్ని చేసినా వీళ్ళు తగ్గడం లేదని చెప్పి ఈ మధ్యన ఏం చేశారంటే చర్చి పడవేయడానికి మొదలుపెట్టారు. మా మీద గొడవ వేయడం, మీరు చర్చి కానీ పడేయకపోతే మేమేం చేస్తాము మాకే తెలియదు అని చెప్పి మా మీద రచ్చ చేశారు. అప్పటికి మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఒకవేళ మేము బయటికి వెళ్ళి ఎవరిదైనా సపోర్ట్ తీసుకుందామంటే బయటికి వెళితే మేము ఎంత దాకైనా పోతాం, నువ్వు ఎక్కడున్నా నిన్ను ఏం చేయాలో మాకు తెలుసు, మేము చేయగలుగుతాం అని చెప్పి మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టారు. అదే రీతిగా మా సంఘం అంతా అడిగితే మమ్మల్ని వాళ్ళందరినీ కొట్టడానికి వచ్చి ఎంతోమంది బాగా హింసించడం మొదలుపెట్టారు. మేము ఏం చేయాలో తెలియని స్థితిలో కొంతమంది అయితే భయంతో బయట ఊర్లకు కూడా వెళ్ళిపోయి ఉండారు. కొంతమంది ఉన్నాము. ఆ కొంతమంది ఏం చేస్తుంది ఏం జరుగుతుందని నైట్ నిద్రపోవడానికి కూడా భయంతో వేదన పడుతూ ఉన్నాము. అదే ప్రకారము చర్చిగా నిప్పకపోతే అడుగు కూడా బయటకు పెట్టలేరని మొన్నటి కాలం మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టారు. అప్పటికి మేము చెప్పే మేము అక్కడ ఉండడానికి ఒక స్థలం కొనుక్కున్నాము. ఆ స్థలాన్ని కూడా గ్రామస్తులందరూ మేము వసూలు చేసి మీకు ఇచ్చేస్తాం, మీరు ఉండకూడదని చెప్పి మేము కొనిన స్థలానికి కూడా ఇచ్చారు. మందిరం అయితే వేరే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ మీద తిరుగుబాటు చేసి వాళ్ళు భయపడి వెళ్ళిపోయి ఎంతో ఘోరం జరిగింది సార్. దానివల్ల మాకేం చేయాలో అర్థం కాక ఇదిగో మేము ఇక్కడ వచ్చి రేణిగుంట రైల్వే ఈ పోలీస్ స్టేషన్ చేద్దాం మేము వచ్చి మాకు ఎవరో ఒకరు న్యాయం చేస్తారని మేము ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాం.
రేణిగుంట పోలీస్.
రక్షణ కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ రాత్రి మేము కొనుక్కుంటే మమ్మల్ని ఏం చేస్తారని ఒక భయంతో ఇంటికాడ ఉండలేక మేము ఇట్లా బయటపడాల్సి వచ్చిన అవసరం మాకు కలుగుతుంది. కాబట్టి దయచేసి మాకు మందిరము, రెండోది మొన్నటి కాలం మా సంఘంలో ఒక వ్యక్తి చనిపోతే అతనికి పెట్టి పెట్టకూడదు, మీకు అంతకైతే మీ ఇళ్లలో పూడ్చుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మూట కొట్టిన ఏడ వేసుకుంటారో వేసుకోండి, ఇక్కడైతే మీకు శ్మశానం కూడా లేదు, మా మాట వింటేనే మీకు శ్మశానం, లేదంటే మీరు ఆ క్రైస్తవులను వదిలి మాలకు వచ్చి ఉంటేనే మీకు శ్మశానం, మీరు బ్రతకడానికి Aadhaar card, ration card, current కానీ మీకు సౌకర్యం అన్నీ ఇస్తాం, లేదంటే మీ పిల్లల భవిష్యత్తు కూడా రానియకుండా మీ పిల్లలు భవిష్యత్తుని కూడా మేము నాశనం చేస్తామని చెప్పి మా మేము తిరుగుబాటు చేస్తున్నాం సార్. దాన్ని బట్టి మీరే మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాం.
చూసారా ఎంత దౌర్జన్యమో! ఇంత దౌర్జన్యం చేయడం అనేది చాలా బాధాకరం. తిరుపతి నగరానికి దగ్గరలో ఇట్లాంటి దారుణం జరగడం అనేది మామూలుగా దేశవ్యాప్తంగా గత ఇరవై ఏళ్ళుగా మనం చూస్తున్నాం. క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేయడం, లేకపోతే వాళ్ళ చర్చిలు, మసీదులు కూల్చేయడం ఇట్లాంటివి చాలా చేశారు. అయితే తిరుపతి నగరానికి దగ్గరలో ఇట్లాంటి దుర్ఘటన జరగడం అనేది చాలా బాధాకరం. వాళ్ళని చంపేస్తామని బెదిరించడం, వాళ్ళ శ్మశాన వాటికని పగలగొట్టడం, ఇట్లా ఈ ఊర్లోనే ఉండడానికి వీల్లేదని చెప్పి వెళ్ళిపోవాలని చెప్పేసి తరిమేయడానికి ప్రయత్నం చేయడం, ఇట్లాంటివన్నీ దారుణాలు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే సభ్య సమాజం జోక్యం చేసుకొని వీళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.